ఇలా బాబు గారు ఏడు వేలు పింఛన్ ఇస్తామన్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
ఏడు వేలు పెన్షన్ అంటే ఈరోజు మామూలుగా నాలుగు వేలకు పెంచుతా అని చెప్పడం జరిగింది ఎన్నికల ప్రచారం హామీగా సామాజిక పింఛన్ని. దాన్ని మామూలుగా ఏప్రిల్లో కూడా మండు టెండల్లో ఆయన తిరిగినప్పుడు ఈ మూడు నెలలు కూడా ఇస్తానని చెప్పడంతో ఏప్రిల్ మే జూన్ది కలిపి ఈరోజు మామూలుగా జులై నాలుగు వేలకు తోడు ఆ మూడు నెలలు మూడు వేలు కలిపి ఏడు వేలు పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. మూడు వేలది ఒకేసారి నాలుగు వేలకు పెంచడం ఎంతో ఆనందదాయకం. అట్లాగే అసలు దేశ చరిత్రలోనే ఒక ముఖ్యమంత్రి ఒక పేదవారి ఇంటికి వచ్చి ఈరోజు బాణావత్ పాముల నాయక్ అని మా గ్రామం వాసి, అంతకుముందు వారు మా పెద్దనాన్నగారి దగ్గర జీదా అని వాళ్ళ కుమారుడు పనిచేశారు, అట్లాగే మా పొలాల్లో కూడా పనిచేసిన వ్యక్తి. వారు ఇంటికి వెళ్ళి బాబుగారు పెన్షన్ ఇవ్వటం మాకెంతో ఆనందదాయకం. పెనుమాక గ్రామస్తులందరి తరఫున కూడా ఆయనకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఇలా ఒక సీఎం ఎప్పుడన్నా ఇచ్చారు ఇలాగా?
అదే దేశ చరిత్రలోనే జరగలేదు ఇప్పటివరకు కూడా. ఒక సీఎం కాదు, మామూలు మంత్రులే ఒక ఇంటికి పోయి ఇవ్వటానికి అసలు ఎక్కడా జరగదు. అటువంటిది ముఖ్యమంత్రి అయ్యి ఆయన ఆయనకేం మళ్ళీ ముఖ్యమంత్రి ఏదో కొత్తగా ఈరోజు తీసుకున్న వ్యక్తి కాదు, అంతకుముందు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి మళ్ళీ ఇప్పుడు నవ్యాంధ్రప్రదేశ్కి రెండోసారి ముఖ్యమంత్రిగా చేస్తూ ఉన్నారు. ఆయన వచ్చి ఇవ్వటం ఎంతో ఆనందదాయకం.
ఈ ఐదు సంవత్సరాల్లో బాబు గారి పరిపాలన ఎలా ఉంటుందంటారు?
ఈ ఐదు సంవత్సరాల్లో అమరావతిని శరవేగంగా అభివృద్ధి చేయటానికి ఎంతో ఆయన కృషి చేస్తారు. మనకంటే ఆర్థిక లోటు ఉన్నమాట అయితే వాస్తవం, కానీ ఆయనకున్న అనుభవాన్ని అట్లాగే ఆయనకున్న క్రెడిబిలిటీని బేస్ చేసుకొని మనకి బ్యాంకర్స్ కానీ ఆర్థిక సంస్థలు కానీ అప్పులు ఇవ్వటానికి వస్తారు. అట్లాగే పారిశ్రామికవేత్తలు కూడా ఇక్కడ కంపెనీలు పెడతానికి వస్తారు. ఎందుకంటే మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసాం, కియా రావటం కానీ, అట్లాగే మామూలుగా హెచ్సిఎల్ టీసీఎల్ అనే కంపెనీలు రావటం కానీ, ఇవన్నీ కూడా బాబుగా. దాని తర్వాత దీన్ని కొనసాగించుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యక్తిగత విద్వేషం కాకుండా ఒకరికే పేరు వచ్చింది అనేది కాకుండా ఆయన కొనసాగించుంటే ఎంతో కొంత అమరావతి అభివృద్ధి చెంది ఉండేది. ఆయన ఇంత ఘోర వైఫల్యం చెందేవాడు కాదు. ఒక ముఖ్యమంత్రి ఎటువంటి పరిపాలన సాగించకూడదనే దానికి ఈ ఫలితాలే నిదర్శనం. దాన్ని మరి ఇప్పుడన్నా ఆయన ఆత్మ పరిశీలన చేసుకుంటే ఆయన పార్టీ ఏమన్నా నిలబడిద్ది, లేదు నా తాను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టు నేను అనుకున్నది నాకు నలభై శాతం ఉన్నారు, నేనేమైనా అనుకు జరిగి చెప్పిందే జరగాలని ఇప్పటికీ అనుకుంటే వాళ్ళ శ్రేణులను అదే విధంగా ముందుకు తీసుకుపోతే పార్టీలు ఎవరు కూడా నాయకులు మిగలరు. కాబట్టి ఇప్పటికన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మపరిశీలన చేసుకోవాలా. అది కూడా ఎందుకు కోరుతున్నా అంటే ఒక ప్రతిపక్షం అంటూ ఉంటేనే అధికార పక్షం కూడా సరిగ్గా పనిచేస్తుంది. ఎక్కడైనా కూడా అసలు ఎవరూ లేకపోతే అది వేరుగలిది. మాకైనా కూడా ఆ ఫలితాలను చూసి మేము ఒక రకమైన హెచ్చరిక లాంటిది, మనం ఎటువంటి పరిపాలన చేయాలనే దానికి మా అదొక నిదర్శనం. అటువంటి పరిపాలన చేయకూడదు, మేము మంచిగా చేయాలని చెప్పేదానికి నారా చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టి అందుకని ఈరోజు పెనుమాక గ్రామం రావటం కూడా జరిగింది.
బాబు గారి పరిపాలనకి జగన్ గారి పరిపాలనకి తేడా ఏంటండి?
అదే బాబు గారు సంక్షేమం ఒకటే చూడరు, సంక్షేమంతో పాటు అభివృద్ధి రెండు రెండు కళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు నేను సంక్షేమం బటన్ నొక్కాను చాలు నా కోట్లు వస్తాను అంటే బటన్ నొక్కటం ఒక్కటే సంక్షేమం అనుకుంటే మామూలుగా దానికి ఆయన అక్కర్లా, ఒక గుమ్మస్తా చాలు. ఒక ప్రజలు అంతమంది ఎన్నుకొని నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే నేను బటన్ నొక్కుతున్నాను చాలు, నాది బాగానే ఉంది, నా పని నేను చేసేసాను. వాళ్ళ ఎమ్మెల్యేలకి మంత్రులకి సమావేశాలు పెట్టి వాళ్ళని క్లాస్ బీకేవాడు. మీరు మామూలుగా మార్చుకోవాలి పద్ధతి, ఆయన మార్చుకోవాలన్నది ఎవరు తెలియజేయప్పలు ఆయనకి. కాబట్టి మరి ఇక అది ఆయన చేసుకున్న పాపమో మరి ఇక అది వారి కర్మ.
ఓకే, thank you అండి. బాబు గారు ఏడు వేలు పింఛన్ ఇస్తున్నారు కదా, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
అవునండి, బాగానే ఉందండి, అది చాలా బాగుంది. అది
ఇలా ఏ సీఎం అయినా ఇచ్చారా?
ఏ సీఎం ఇవ్వలేదు, అది ఏ సీఎం ఇవ్వలేదు అంతవరకు. ఇప్పుడు ఇచ్చాడు ఆయన, బాబు గారు ఇచ్చారు. బాబు గారికి మంచిదే ఉంది.
బాబు గారి పరిపాలన ఈ ఐదు సంవత్సరాలు ఎలా ఉండబోతుందంటారు?
చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
బాబు గారి పరిపాలనకి జగన్ గారి పరిపాలనకి తేడా ఏంటండి?
కొంచెం తేడా ఉందండి. నాకు పన్నెండు నెలలు నాకు రాజధాని డబ్బులు వచ్చాయి. పన్నెండు నెలలు పదిహేను నెలలు ఆపేశాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఎలక్షన్ ఇంకొక మూడు నెలలు ఉన్నాయనగా ఐదు వేల ఐదు కాడికి మళ్ళీ ఇచ్చాడు. ఆ పన్నెండు నెలల డబ్బులు ఎవరు తిన్నారండి? ఆ పన్నెండు నెలల డబ్బులు ఎవరు తిన్నారు? నాకు నెల నెల వస్తాయి పింఛన్, ఈ రాజధాని డబ్బులు వస్తాయి మాకు. ఆ డబ్బులు రాలేదు నాకు, మరి అవి ఎవరు తిన్నారు? అదే నేను అడిగేది. ఇప్పుడు నాకే కాదు, ఇంకా కొంతమంది ఉన్నారు. మేమందరం సచివాలయానికి వెళ్ళి అడిగి గోల్ చేసి అన్నీ చేస్తే మీది మీ పేరు మీద పొలం చూపించారని అన్నారు. ఆ పొలం మాకు ఇచ్చినా మాకు బాగుండేది. తర్వాత తర్వాత మేము అరిచామని చెప్పేసి మాకు ఇచ్చారు. అవి ఏది ఆయన ఇంకొక నాలుగు నెలలు ఐదు నెలలు దిగిపోతాడు అనంగా మూడు సం మూడు నెలలు ఐదు వేలు ఐదు కాడికి అడిగి ఇచ్చాడు ఆయన. ఇప్పుడు ఇచ్చిన చంద్రబాబు నాయుడు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు బాగానే చేస్తున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు మాకు ఎక్కాడు. ముసలోళ్ళందరికేమో ఏడు వేలు పింఛను అన్నారు. రైతు కూలీలు కూడా ఇచ్చేస్తున్నారు. పిలిసల్లా అలా ఇస్తున్నారు, వాళ్ళే వస్తున్నారు ఇంటికి. ఇక అదండి. మాకు అంతకుముందు ఆర్కే గారు ఉండేవాళ్ళు, ఆయన బాగానే ఉంది మాకు కూడా. ఇప్పటి వరకు కొన్ని కొన్ని బాగానే చేశారు, కొన్ని కొన్ని చెడు చేశాడు ఆయన. కొన్ని కొంతమందికి కూడా బాగాలేదు అసలు మాకు అది. ఆయన అందుకనే దింపేశాం, ఈయన ఎక్కించుకున్నాం, ఈయన బాగా చేస్తాడని మా కోరిక. అది
నారా లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటండి?
నెంబర్ వన్ అండి. అంతకుముందు పప్పు పప్పు అన్నారు, ఆ పప్పు ఇప్పుడు సమాధానం చెప్తారు అందరికీ. ఆ పప్పు పప్పు అన్న వాళ్ళకి అందరికీ సమాధానం చెప్తాడు ఆయన. ఎవరెవరైతే ఆ మాటలు అన్నారో వాళ్ళందరికీ ఈయనే సమాధానం చెప్తాడు. మంగళగిరి ఎమ్మెల్యే గారు వాళ్ళందరికీ సమాధానం చెప్తాడు, కరెక్ట్గా చెప్తాడు.
లోకేష్ గారు రెడ్ బుక్ తయారు చేశారు కదా, దాని గురించి మీ అభిప్రాయం?
అవునండి, అది కావాల్సింది. అది మేము చాలా ఇబ్బందులు పడ్డాం. వాళ్ళు చేసిన అరాచకాలు చూసాము, అన్నీ చూసాము మేము కూడా. ఎవరి అభిమా వాళ్ళది, అది దాంట్లో ఏం చేస్తారు ఏంటనేది తర్వాత సంగతి, అది వాళ్ళది.
ఓకే, thank you అండి.
ఓకే అమ్మ.